అరే జనక ముందు చూసుడేంది రాజిగా వర రాజిగా, తెలంగాణ జెండా రాజిగా వర రాజిగా,
వెనక ముందు చూసుడేంది రాజిగా రాజిగా, తెలంగాణ జెండా రాజిగా
రాజిగా రాజిగా వర రాజిగా ఓ పాలమూరి రాజిగా ఓ దుక్కినాథ రాజిగా ఓ పత్తవేలు ఉడితక్కడి సత్యవేందు రాజిగా వర రాజిగా, తెలంగాణ జెండా రాజిగా వర రాజిగా. ఏ గజ్జలు గజ్జాలు రెండు, నా గజ్జలు గజ్జాలు రెండు, నా బతుకువాయే బతుకువాయే, ఏ టీఆర్ఎస్ పాలనలో నా బతుకువాయే బతుకువాయే, నా కళాకారుల బతుకులు, నా బతుకులు వాగవాయే, ఏ మూటవాయే మూటవాయే, నాకున్న బర్రు వాయే, నా నాలుగు మేకలు వాయే, రాజనవో రాజనవో రాజ రాజ. గిట్ల వాడింది నాకు వాడనీకి రాదంటాడు. అని అమ్మ కడుపు మాల నాకన్నా మంచి వాడేవాడు ఎవడున్నారా ఇల్లా అని నేను అంటున్నా. అరే ఇక చూడు, నేను ఇట్లా వాడిన పాట వాడంటే పాడినా, ఆడంగా ఒక ఆమె వచ్చింది, అన్న కాడికి వచ్చింది. నా అందం చూడు మావయ్యో, వెళ్ళిగా నా అందం చూడు మావయ్యో,
రాసి పెట్టరై కాపులగిరి బొట్టు వెళ్ళి గాజులు నా అందం చూడు బావయ్యో,
నా అందం చూడు మావయ్యో, సిరిసిల్ల సీరే సిద్ధి పడరై కాపోరగిరి బొట్టు గజ్వెల్లి గాజు నా అందం చూడు మావయ్యో,
నా అందం చూడు బావయ్యో, సిరిసిల్ల చీర సిద్దిపేట రై కాపులగిరి బొట్టు గజ్వెల్లి గాజులు నా అందం చూడు బావయ్యో
అని ఆమె వాడిందన్న. నన్ను బయటకు దొబ్బిన లోపలికి రమ్మని. అరే ఆయన నన్ను బయటకు దొబ్బిన ఆయన లోపలికి రమ్మన్నాడు. అరే నాకు వచ్చే జాబు ఎమ్మెల్యే కాడిపోతే ఎమ్మెల్యే లెటర్ పెట్టిండు, మినిస్టర్ లెటర్ ఉంది. అరే ఇవన్నీ పట్టుకొని ఏందుకు నాకు ఏం లోపం ఉంది ఆ దేవుడు అని చెప్పేసి కోర్టు పోయింది. కోర్టు పోయినా కోర్టుకు పోతే కోర్టు కొడుకు అరే బాబు నీకు ఈ జాబ్ రావాలి కదా, ఎవడాపిండు ఎవడాపిండు అంటే బాబు నువ్వు కాంగ్రెస్ అంటా అన్నాడు. అసలు నేను అట్లనా అనుకుని చెప్పేసి అప్పుడు అనుకున్నా.
ఏం ఎందుకు రాలే బాబా అంటే ఆయన పిఏ ఒక ఆయన ఉంటాడు, తమ్మి నీవు ఒక్క లక్ష రూపాయలు ఇస్తే ఖచ్చితంగా నీ జాబ్ వస్తుంది అన్నాడు. ఉన్న బర్రెలు వాయ్, ఉన్న మేకలు వాయ్, ఇక కూలి చేసుకోనికి ఏం లేదు. ఇంకా నేను ఏడికి వెళ్ళిద్దరా దేవుడా నాయనా, ఇంకా నా తాన పైసలు లేవని చెప్పేసి. అప్పుడు అన్న తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో పాటలు నేర్నాల కిషోర్ అన్న, ఎట్లున్నవేనా పల్లె, ఎట్లున్నవేనా తల్లి,
ఎట్లున్నవేనా పల్లె, ఎట్లున్నవేనా తల్లి,
ఎట్లున్నవేనా పల్లె, ఎట్లున్నవేనా తల్లి,
ఎట్లున్నవేనా పల్లె, ఎట్లున్నవేనా తల్లి.
సంపతిగాడు స్వామిగాడు అరే అశోకుగాడు పెద్ద బాయికి ఈతకు పోయి ఇలా మీని నీరు గప్పెను చూసి తడుచుకొని పారిపోయిన సంగతి,
మరి చేరిన సంగతి, తలుసుకొని మరి చేరిన సంగతి.
ఎట్లున్నవేనా పల్లె, నువ్వు ఎట్లున్నవేనా తల్లి,
ఎట్లున్నవేనా పల్లె, నువ్వు ఎట్లున్నవేనా తల్లి.
గిట్లా ఉన్నా నువ్వు ఆయనే పాటలు పాడేటోడు అంటే ఎంతమంది పాటలు పాడేటోళ్ళు ఉన్నారా అలా? గోసి గొంగళి కట్టుకొని చక్కగా గజ్జి గోసి పెట్టుకొని రాదు, చక్కగా గజ్జలు కట్టుకొని రాదు. అసవంటి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చినావు నువ్వు, అసవంటి ఉద్యోగాలు ఇచ్చినావు. ఇంకేమంటే ఆ బుడబుడకలో ఉంటారు చూడు, అట్లా బొన్సాయి బుడబుడ బుడబుడ ఉరుకులాడతావు. నీ ఉరుకులాట మాకు ఉడుకోవచ్చు, నీ పాట మాకొచ్చు. అరే ముసిముసి మబ్బుల కోడి పుంజు కొక్కరకోమని కూతలు పెట్టి తెల్లారిందని లేవంగానే,
తెల్లారిందని లేవంగానే, తెల్లారిందని లేవంగానే,
ఏ ముసిముసి మబ్బుల కోడి పుంజు కూతలు పెట్టి తెల్లారిందని లేవంగానే,
తెల్లారిందని లేవంగానే, తెల్లారిందని లేవంగానే.
ఆహా ఏవి ఏవి మా పల్లెల్లోనా, ఏవి
మన పల్లెల్లోనా, ఏవి మన పల్లెల్లోనా, ఏవి మన పల్లెల్లోనా.
ఆ కోతి కొమ్మల ఆటలు ఏవి, జమిలి గీతల పోటీ లేదు, కిర్రగోనెల సింపుడు ఏది, కోతి కొమ్మల ఆటలు ఏవి, జమిలి గీతల పోటీ లేదు, కిర్రగోనెల సింపుడు ఏది. గిట్లా వాడినన్నా.
Very good.
కాబట్టి ఇప్పుడన్నా మా అన్న అర్జును అర్జును పిలిచిండు, వస్తా అని చెప్పిన. అప్పుడప్పుడు ఎందుకంటే దగ్గు వస్తుంది జాడలోనే కాబట్టి నేను పిట్టల దొర ఉడక కామెడీ పిట్టల దొర ఉడక చేసిన కాబట్టి అన్ని నేను రేపు చెప్తా పిట్టల దొర కార్యక్రమం.
ఇప్పుడు పరశురాం. ఓకే ఓకే అయితే ఒక్క మాట చెప్పాలన్నా, ఆగు అన్న.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోనే ఏ కళాకారునికి ఆపతున్నా, ఏ కళాకారుడు ఇబ్బందులున్నా, అది పోలీస్ స్టేషన్ అయినా, కోర్టు అయినా, స్థానికలో స్థానికంగా ఉన్న పంచాయతీలోనైనా అన్న ముందర నిలబడతాడు. అవసరమైతే ఆర్థిక సాయం కూడా చేస్తాడు. అన్నకు ధన్యవాదాలు. ఇప్పుడు పరశురాం ప్లీజ్, దయచేసి మాటలొద్దు, పాటలే అర్థం చేసుకోవాలి. అయిపోయి ఇంకొక ఇద్దరు ఉన్నారు జిల్లాకి వెళ్ళి వాళ్ళు వేస్తే అయిపోతుంది అన్న ప్లీజ్.